Hello ctv viewers, welcome back to మీకందరికీ ఇష్టమైన, మీరెంతగానో వెయిట్ చేస్తున్న ఉత్తరాంధ్ర ముచ్చట్లు.
Hi అండి, బోలెడన్ని నవ్వులు.
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
ఇక బోలెడని లైక్స్ కూడా మీరు మాకు ఇచ్చేయాలి, అంతే కదా మరి.
తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి కూడా.
మనం ఈరోజు అంతా ఏవో ఒక ఇష్యూస్తో ఉంటూనే ఉంటాము. సో కొంచెం సేపు మన షెడ్యూల్స్ అన్నీ పక్కన పెట్టి కాస్త రిలాక్స్ అవ్వడానికి ఇవి హెల్ప్ చేస్తున్నాయి కదా మన ఉత్తరాంధ్ర ముచ్చట్ల వీడియోస్. ఇక ఇవాళ మన వీడియో ఏంటో మేడంని అడిగి తెలుసుకుందాం. ఏంటమ్మా, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఏంటి ప్లాన్స్, ఏంటి కొత్తగా ఏమన్నా ప్లాన్ చేశారా?
బ్రహ్మాండంగా ఉన్నాను.
కొంచెం గ్యాప్ ఇవ్వాలి.
చాలా చాలా ప్లాన్లు ఉన్నాయి, చాలా ప్లాన్లు ఉన్నాయి. ప్రస్తుతానికి ఏంటంటే మన ఇద్దరు ప్లాన్ ఒకటే, అందరినీ నవ్వించేది.
అంతే మరి.
ఇప్పుడేంటంటే మనకు తెలిసిన ఒక బ్యూటీ పార్లర్కి కవిటి అనే ఒక చిన్న ఊరు నుంచి ఒక పెళ్లి కూతురు, కాబోయే పెళ్లి కూతుర్ని ఫేషియల్ చేయించడానికి తీసుకొచ్చారండి.
Okay, 1 minute sir.
అంటే ఇప్పుడు అటు సైడు అసలు ఈ పార్లర్స్ ఇవి ఉంటాయి కదా, అవి వాళ్ళకి ఫాలో అవ్వడానికి నచ్చుతారా వాళ్ళు?
చాలా
వచ్చిందండి వయ్యారి.
నచ్చుతారు, పెళ్ళిళ్ళకి వాటికి తీసుకొస్తారు. ఈ మధ్య కాలంలో ఎక్కువైంది అది.
ఓకే.
పెళ్ళిళ్ళకి వాటికి తీసుకొస్తారు, అన్నీ చూస్తారు. కానీ వాళ్ళతో రిస్క్ ఏంటంటే ఏదైనా తేడా చేస్తే మనం ఊరుకున్నట్టు వాళ్ళు ఊరుకోరు.
కరెక్ట్గా ఉందా? చూడు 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 చూడు, సరిగా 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 చూడు, సరిగా చూడు.
ఆ బ్యూటీ పార్లరు తిప్పి తిరగేసేస్తారు మళ్ళీ, మామూలుగా ఉండదు. అందువల్ల ఏంటంటే కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని బ్యూటీషియన్స్ పని చేయవలసిందే. అలాగా నేను ఫేషియల్ చేయించుకుంటున్న ఒకానొక బ్యూటీ పార్లర్కి ఒక పెళ్లి కూతుర్ని, కాబోయే పెళ్లి కూతుర్ని ఒక ఆమె తీసుకొచ్చింది. ఆవిడకి ఫేషియల్ అన్న మాట తెలియదు. ఆ పిల్ల కాస్త 9th వరకు చదువుకుంది, అందుకని ఆ పిల్ల ప్రోద్బలంతో తీసుకొచ్చింది. ఇక అక్కడ జరిగిన సన్నివేశం చూడండి. లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళని చూస్తేనే అర్థమైపోతుంది కదా, ఏం చేయించుకుంటారు అని బ్యూటీషియన్ అడిగింది.
అవునా?
అడిగితే ఆ పిల్ల చెప్పింది ఫేషియల్ అని చెప్పింది. అయితే సరే కూర్చోమ్మా రాదని చెప్పి, ఆ అమ్మాయి కాస్త నల్లగానే ఉంది. అయితే నాకు ఫేషియల్ చేయిస్తోంది ఆవిడ, ఆ బ్యూటీషియన్ పక్క బెడ్ మీద ఆమెకి పెట్టారనమాట. వాళ్ళ అమ్మ ఇంకా కూర్చుని ఇన్స్ట్రక్షన్స్, ఆ పిల్లని పడుకోమన్నారు. పడుకుంటే కనుకోదా అంటే కాదమ్మా పడుకుంటే కానీ మాకు చేతులకి అందదు, స్ట్రోక్స్ ఇవ్వలేము అని చెప్పింది ఆవిడ. ఏ టోకులు?
అంటే అది
టోకున్ ఏంటి ఎత్తవు ఉంది. అలా కాదమ్మా, ఈ పిల్ల చెప్పింది, నువ్వు ఊరుకోయమ్మా వాళ్ళు చేస్తారులే నాకు అర్థమైందిలే, పోన్లే అమ్మ నీకు ఎటు నొప్పి పెట్టదు కదా. నొప్పి పెట్టదు. నొప్పి పెట్టదు అంటే ఆమె ఏదో రాసింది, ముందంతా క్లీన్ చేసింది, క్లీన్ ఏదో ప్రాసెస్ నడుస్తుంది. ప్రాసెస్ నడుస్తుంటే చాలా చెత్త వస్తుంది ఆమె ఫేస్ నుంచి, జిడ్డు ఏవో వస్తున్నాయి. వస్తుంటే ఆ బ్యూటీషియన్ పొరపాటున నాకేమో ఏదో ప్యాక్ వేసింది. నేను అన్నాను గ్లౌస్ వేసుకుని చేయండి అన్నా. అలాగే అన్నది. అనేసి ఆ పిల్లతో నవ్వుతూ అందనమాట, ఏం పిల్ల పార్లర్కి వస్తున్నామని చెప్పి నెల్లాళ్ళ నుంచి మొహం కడగట్లేదా, చాలా నల్లగా వస్తుంది అన్నది. అంతేనండి,
అయిపోయింది. ఇంకా
ఏటన్నామమ్మా అని అడిగింది తల్లి. అంటే ఏం లేదండి, పార్లర్కి వచ్చేటప్పటికి ఎలాగో తీస్తాం కదా అని మొహం కడుక్కోకుండా వచ్చిందా ఏంటి అమ్మాయి, ఎంత కలర్ వస్తుంది, చాలా మసి అన్నది అమ్మాయి బ్యూటీషియన్. అంటే అలాగంటవా, ఆహా ఏదో ఒక మరి చూడు అన్నది. ఆమె ఏంటి చూడాలి అని ఇలా చూసిందనమాట. చూస్తే నువ్వు బెట అందగత్వం అనుకుంటాను వేటి, రాసుకున్న సొన్నమల్లకి అడిగితే నిన్ను అసలు చూడలేడు ఎవడు,
స్టార్ట్ అయింది.
ఎంతోటి నీ ఇంటికాడకు వచ్చి నీ కాళ్ళ కాడకు వచ్చామనే కదా నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు ముఖానికి పూసుకున్న సొన్నమంత కడిగితే నీ ముఖం నీ మొగుడే చూడలేడు.
ఏంటి బాబు అన్న?
నువ్వు ముఖానికి పూసుకున్న సొన్నమంత కడిగితే నీ ముఖం నీ మొగుడే చూడలేడు. నోరు అదుపులో నెట్టుకొని నాలుక తిన్నగట్టుకొని మాట్లాడు. నాకు కూడా నాలుక ఎటు పడితే అటు తిరుగుతుంది. ఏటనుకుంటావు నువ్వు? ఈ ముష్టి కొట్టు కాడకు వచ్చామని చెప్పి మేము తోముకోకుండా వస్తామా?
మండుతున్నట్టుంది.
మా అమ్మి కొద్దిగా జిడ్డు జిడ్డుగా ఉంటుంది, ఆయిలీ స్కిన్. పెళ్ళి కదా ఏదో చేయించుకుంటున్నా అంటే తీసుకొని వచ్చినాను. టౌన్కి వస్తే దరిద్రమే, వచ్చి రావడం మాటలు కాయడం మొదల. ఏడు చెప్తున్నావు నువ్వు? నోరు గట్ట మూసుకొని చేత్తవా ఆ ముద్దలేవో దానికి రాయి, లేదంతవా అవన్నీ నాలుగు పొట్లం కట్టించి మా ఇంట్లో రాసుకుంటుంది.
ఇంకా నయం.
నేను నవ్వుతున్నాను. నవ్వుతుంటే ఈ అమ్మి తెల్లగే ఉంది, ఈ అమ్మికి ఏటి అవసరమో, అనవసరంగా వచ్చి వీళ్ళకి డబ్బులు అంట పెట్టడము. ఏమమ్మా నువ్వు చూడడానికి బాగానే ఉన్నావు కదా, తెల్లగానే ఉన్నావు, నీ మొగుడు చూస్తాడు, నీకెందుకు? ఈ పిల్లకంటే పెళ్ళి కదా అని నేను అన్నాను. కానీ వీళ్ళు రాసినవన్నీ చూస్తే నీ ముఖం పాడైపోగలదు.
అని అంటే, ఏం లేదులే అమ్మ, ఏమనుకోకండి, సారీ ఏమనుకోకండి అన్నదామె. అంటే సారీయా, ఏటి శారీ లేదు, జాకెట్టు లేదు, ఏటి లేదు, చెయ్యి. ఈలోపు అమ్మాయికేమో ఐబ్రోస్ చేస్తుంది ఆవిడ. ఐబ్రోస్ చేస్తుంటే అబ్బా అబ్బా అంటుంది అమ్మాయి ఇలా పట్టుకొని. ఏమమ్మా నొక్కేస్తుంది ఏంటది, ఎందాకేదో అన్న నన్ను మనసులో నెట్టుకుందో ఏటో,
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
కడుపులో నేను పెట్టుకొని ఆ పిల్లకి ఎటు చేసేస్తాను ఏంటి నువ్వు? ఆ అమ్మాయికి ఏం చెయ్యమమ్మా, ఈ ఎక్స్ట్రా ఉన్నవన్నీ తీస్తాము అని అంటుంది ఆమె. అంటే ఏటి ఎగస్ట్రా ఉన్నవి, ఎగస్ట్రా నువ్వు చెయ్యక్కర్లే, ఉన్నది చెయ్యి చాలు. ఉన్నది కాదమ్మా, ఎక్స్ట్రా ఈ పెరుగుతున్నాయి చూడండి, దీనివల్ల అందంగా కనపడదు అందుకని తీస్తున్నావు అంటే, అలాగంతవా నీకు నొప్పి పెడుతుంది ఏటమ్మా అంటే, ఆమెకే కాదండి ఎవరికైనా నొప్పి పెడుతుంది, ఇగో ఆవిడకి కూడా నొప్పి పెడుతుంది. నన్ను అడిగింది, నిజమేనా మీకు కూడా నొప్పి పెడద్దమ్మా అంటే, ఎవరికైనా నొప్పి పెడుతుందమ్మా, ఏం ఉండదులేండి తగ్గిపోతుంది, ఏం పర్లేదు, మీ అమ్మాయి మరి అందంగా కనబడద్దా అంటే, నాకైతే ఏటి అక్కర్లేదమ్మా, ఈ గుంట బాధ భరించలేక తీసుకొచ్చినాను. వచ్చిన కాడి నుంచి ఈ తెల్లపిల్ల ఏటు ఒకటి అంటానే ఉంది. దీని చెయ్యిలు చూసినారా మామూలుగా ఉన్నాయి, అంటే మొహానికి రాసిందే సున్నము, మిగతా చెయ్యల్లో మామూలే. దానికి దాన్ని మొగుడేసోడ్డు అంటే, ఆ పిల్లకి ఇంకా పెళ్ళే కాలేదమ్మా, నువ్వేం కంగారు పడకు, ఏం కాదులే అన్నాను. ఏం కాదులే అంటే, ఏటో మీరు ఏదో చెప్తున్నారు కదా అని ఊరుకుంటాను, కానీ మళ్ళీ నా కూతురు అమ్మ అన్నదా నువ్వు సచ్చేవే. ఇంకా ఆ పిల్ల ఏం చేస్తుంది? మొత్తం అంతా చేసి మొత్తం అంతా క్లీన్ చేసి మొత్తం ప్యాక్ వేస్తే, ప్యాక్ వేస్తారు కదా, ప్యాక్ వేసినప్పుడు మొత్తం ఆరేదాకా ఉండమ్మా అంది. ఏం మేము మీద ఆరేసుకోలేమేటి,
అరే ఏంట్రా ఇది?
ఎక్కడ ఆరేసుకుంటావు?
వేసుకునేది బట్టలు.
ఎలా పడితే అలాగ నొక్కాను, ఎలా పడితే అలా పామాను, ఎలా పడితే అలాగ తూసేసాను, ఏది ఆకులు చెట్టుకి కరివేపాకు చెట్టుకు ఆకులు దూసినట్టు దూసాను. ఇంక పెళ్ళికి 15 రోజులు ఉన్నది అంటే 15 రోజుల ముందు ఎందుకు వచ్చావు అన్నాను నేను. అంటే మళ్ళీ అవ్వదు, పసుపు రాట వేసామంటే రాట వేసామంటే మరి ఇంకా అవ్వదు, పందిరి రాట వేసామంటే మరి అవ్వదు, పసుపు దంచుతాము ఇంకా అవ్వదు, పిల్లకి అవ్వదంటే అప్పటికి మళ్ళీ మారిపోద్దమ్మా, కొంచెం దగ్గర తీసుకురావచ్చు కదా అన్నాను. ఏడు దగ్గర తీసుకొస్తాము, ఎక్కడ కవిటి, ఎక్కడ శ్రీకాకుళము, ఎక్కడ తీసుకొస్తాము, తీసుకురాలేము. ఆ ముద్దలు ఏవో పొట్లం కట్టించి అమ్మ రెండోసారి ఎండ దప్ప అది చేసుకుంటుంది. అలా చేసుకోవడం అవదమ్మా, ఎవరికి వాళ్ళు చేసుకోవడం అది కష్టం అవుతుంది, ఆ అమ్మాయికి తెలియదు కదా అని. ఆ పిల్ల 9th class చదువుతుంది, పెళ్ళి దానికి.
పాపం.
అంతా అయ్యింది, మొత్తం అంతా చేసి ఈ అప్పర్ లిప్ తీస్తుంది. మొత్తం అంతా అయిపోయాక అప్పర్ లిప్ తీస్తుంది. ఇక్కడ కనిపించింది ఎక్కువగాను అప్పర్ లిప్ తీస్తుంది అనమాట. అంటే మూతి మీద వేసి గీసుకుంటాను మొగోళ్ళలాగా, మూతి మీద గీసుకుంటాను ఎందుకు, మేసాలు గట్టి వెళ్ళిపోగలవు.
అంటే మీసాలు ఇటు రావు అమ్మాయి ఇలాగే చేస్తారు అంటే, ఎందుకు రావు, మా మాయకైతే గీసిన మర్నాడే వచ్చేస్తాయి, దీనికి కూడా అలాగే గీస్తాను, రేపు పెళ్ళి అయిన తర్వాత మీసం మొత్తం ఇలా ఆయన గెత్తో దీని దగ్గరికి తీసుకెళ్ళి వదిలేస్తే ఇదేంటి పెంచుతుంది ఏంటి, దీనికే దిక్కు దివాణం లేక ఇక్కడ గీసుకుంటుంది.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
అన్నీ మాట్లాడేసింది. అంతా అయిపోయిన తర్వాత జుట్టు ఎలాగేసుకోవాలంటే ఇప్పటి నుంచి వేస్తే కుదరదండి, మీరు 4 రోజులు 2 రోజులు పెళ్ళి ఉందనగా తీసుకురండి, ఏదైనా వేస్తాను. నేను అడిగాను పెళ్ళి ఎక్కడా అని అడిగాను. మా ఇంట్లో. ఆహా, అయితే అక్కడ మీరే చక్కగా పూల జడేసి అన్నీ అంటే, మరి కొట్టమేటి పూల జడ కొట్టకపోతే ఎలాగే ఏలకేట వస్తుంది పూల జడ, ఉన్న పరకలల్లో ఇప్పి తిరుగుతాండ్రు, ఏలకేట రాదు, ఏళ్ళ బతుకులకి పూల జడ ఒకటే.
అయ్యో,
బుట్ట జొంకాలు ఎట్టి శుభ్రంగాను పూల జడ వేసినామంటే అందం దానంత అదే తనుకోతుంది. ఈ ముద్దలన్నీ రాస్తే ఉన్న రంగాలు పోద్ది, దానికి ఏటి వద్దులే అనేసి మొత్తం అంతా ఆ రోజు గోల్డ్ ఫేషియల్ చేయించుకుంది అమ్మాయి. ఆ పిల్లకి తెలిసి చెప్పేసింది గోల్డ్ ఫేషియల్ చేయించుకుంది. 2000 చిల్లరంతా ఆ పిల్ల బిల్లు వేసింది అన్ని సర్వీసులకి. బిల్లు వేస్తే ఈ అమ్మాయికి చెప్పింది, అమ్మ 2000 ఇయ్యే 2000 అని. రెండేలా ఏటి రాసిందని 2000 ఇవ్వాలా, పైనుంచి నీకు నొప్పెట్టిందా, 2000 దేనికి ఇవ్వాలా, 500 ఉంచు అని పెట్టింది.
500?
500 గోల్డ్ ఫేషియలా? ఆవిడ పుచ్చుకోనుగా పుచ్చుకొని తగువాడుతుంది. ఏమి ఓ అంటే నారాదు, ఎందుకు వచ్చారు మీరు అసలు, మీలాంటి వాళ్ళకి చేయడమే తప్పు తప్పు, ఇలాగ అలాగని రెచ్చిపోతుంది బ్యూటీషియన్. ఈమె అంతకంటే భారీగా రెచ్చిపోయి, నువ్వు రాసినవి ఎంతెంత ముద్దలు ఎంతెంత రవ్వలు తీసి రాసినవు అంతా కలిపి 50 రూపాయలు అవ్వదు,
50.
ఇంక నీకు అది ఇవ్వడమే చాలా ఎక్కువ, ఇంక నీకు 2000 ఇవ్వాలా, ఇంక నయ్యంలే పదే ఇలాంటివే అన్నీ పెట్టుకొని వస్తావు, ఎదవ బూటీ పాలాలు ఇవన్నీ అనవసరమైన బూటీలు అన్నీ మనకెందుకు, గోట ఎంచిన వాళ్ళకి ఇచ్చినానంటే 2 ఏళ్ళు కాదు నీకు నక్షత్రాలు ఊపేస్తాయి, ఈ 500 ఉంచుకో అని చెప్పి ఆ పిల్లల్ని లాక్కొని 500 దీని చేతులు పెట్టి పడిపోయింది. ఇదండి ఏదైనా కానీ కొందరికి ఇదే కరెక్ట్. ఎందుకంటే వాళ్ళ తరహా చూసైనా సరే ఈమె తక్కువ బిల్లు వేయవలసిందే, లేదా ఆ పిల్లకు తెలియదు కాబట్టి వేరే ఫేషియల్ చేయవలసిందే.
ముందుగానే చెప్పుండాలి పోనీ.
ముందుగా చెప్పు ఉండాల్సింది, ఎంత రేట్ అవుతుందమ్మా, ఎంత రేట్ అవుతుందమ్మా అని ప్యాకేజ్ అయినా చెప్తే వాళ్ళు ఎంచుకుందరు. గోల్డ్ ఫేషియల్కి 500కి టికెట్ పెట్టి వెళ్ళిపోయింది ఆవిడ. కనుక ఇటువంటి విషయాలు కూడా చాలా జరుగుతాయండి.
జాగ్రత్త పడాలి కొన్ని విషయాల్లో. ముఖ్యంగా వాళ్ళకి పూర్తిగా తెలియని విషయంలో మన ఎంట్రీ ఇచ్చినప్పుడు మాత్రం రేట్లు ముందే చెప్తే ఇష్టమైతే చేయించుకుంటారు, కష్టమైతే మానేస్తారు.
అంతే.
ఆ రోజు మాత్రం నన్ను దోచుకున్న దానికి ఆ బ్యూటీషియన్కి తగిన శాస్తి జరిగిందని నేనైతే అనుకున్నాను.
అంటే ఇటు ఇటు కవర్ చేసింది అనమాట.
కవర్ చేసుకుంది. మరి అటువంటి వాళ్ళకి అలాగే జరుగుతుంది. కానీ బ్యూటీ పార్లర్స్లో జరిగేటటువంటి అనేక అనేక దోపిడీల్లో అదొకటి.
అదొకటి. అవును.
ఎందుకంటే ఒక గోల్డ్ ఫేషియల్ కిట్ 2500 అయితే 5 సార్లకు వాళ్ళు వాడతారు. ఆ రకంగా వ్యాపారం చేస్తారు. మరి అటువంటప్పుడు అలాంటి వాళ్ళకి ఇలాంటి వాళ్ళకి కరెక్ట్ టిట్ ఫర్ టాట్ అంతే. అంటే అట్లా చేసేటప్పుడు వీళ్ళకేంటంటే ముందే రేట్లు చెప్తే ఆవిడకి అవి తప్పి ఉండేవి. అది
మొత్తానికి ఇద్దరికి కరెక్ట్గా కాంబినేషన్ సెట్ అయ్యింది.
అంతే, టిట్ ఫర్ టాట్ అన్నాను అందుకే.
అదే అంటున్నా.
కనుక ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ, నచ్చని వాళ్ళు చాలామంది ఉండొచ్చు, కానీ ఇందులో అనవసరమైన తెలివితేటలు చూపించాలనుకుంటే బోల్తా పడేది నాగరికులేనండి. అంతే కదా మరి. ముందు ఎంత అవుతుందని ఆవిడ అడుగుతూనే ఉంది, ఎంత తీసుకుంటావు దీనికి, ఎంత తీసుకుంటావు దీనికి అని అడుగుతూనే ఉంది. ఆమె చెప్పట్లేదు. అంటే ఆ మనలాగా ఆఖరిలో బిల్లు వేసేసి మొత్తం గీసి పంపిద్దాం అనుకుంది, చెప్పడం లేదు. చెప్పేస్తే అయిపోను కదా, చెప్పట్లేదు. వీళ్ళు పల్లెటూరు వాళ్ళు కదా, ఎలాగైనా వేసేద్దాం అనుకుంది. ఆమెకు చేతిలో 5,000 అదే 500 పెట్టి చెక్కేసింది.
పెద్ద ఎర్రి పప్పు అనుకున్నాం కదా మావా.
ఎవరెర్రి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
సో మరొక విచిత్రమైన అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, bye bye.
మళ్ళీ ఇంకొక ఫన్నీ ఇన్సిడెంట్తో మిమ్మల్ని చేరేంత వరకు మీరు నవ్వుకుంటూనే ఉండండి, ఇంకా ముందు ఎపిసోడ్స్ కూడా చూస్తూ. ఓకేనా? Okay, bye.